హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీ అయిన chicken gravy కర్రీ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉండాలంటే నేను ఇక్కడ ఒక మసాలా చేసి చూపిస్తున్నాను. ఈ మసాలా ప్రిపేర్ చేసి మీరు కూడా chicken gravy కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. టిఫిన్స్తో అయినా రోటీ రైస్తో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ముందుగా శుభ్రంగా క్లీన్ చేసిన కిలోన్నర చికెన్ ఇది. ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు ఒక 2 టీ స్పూన్లు, నూనె ఒక 2 టేబుల్ స్పూన్లు, నిమ్మరసం ఒక కాయ రసం తీసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం మొత్తం చికెన్కి బాగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులో మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం సేపు ఇలా వేయించుకోవాలి, ఇలా ట్రాన్స్పరెంట్ అయినంత వరకు. చూడండి, ఇలా వేయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 2 టీ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొంచెంసేపు ఒక 2 నిమిషాల పాటు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొంచెం వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చికెన్ వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా రావడానికి మంచి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి ఒక 4 లవంగాలు, దాల్చిన చెక్కలు చిన్నవి 2 ముక్కలు, స్టార్ ఫ్లవర్స్ ఒక 2, యాలకులు ఒక 2, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, బిర్యానీ ఆకు చిన్నది ఒకటి, 5-6 జీడిపప్పులు, 1 టీ స్పూన్ గసగసాలు, వాటర్ మిలాన్ సీడ్స్ 1 టీ స్పూన్, పుచ్చిపప్పు అంటాం కదా అది, ఎండు కొబ్బరి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని ఇలా మెత్తగా ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇలా పౌడర్లా అయినా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్లా అయినా చేసుకోవచ్చు. ఇది మనం ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత చికెన్ మరొకసారి కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది మనం యాడ్ చేయలేదు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో 1 కప్పు వరకు టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ప్యూరీకి బదులు మీరు చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోవచ్చు ఈ టైంలో. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు కారం చికెన్ పట్టించినప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని కారం అనేది యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది.
ఇలా మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర పౌడరు ఒక 2 టీ స్పూన్లు. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా పౌడర్ ఇలా గ్రైండ్ చేసి వేయడం వల్ల గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్ళు, మీకు గ్రేవీకి తగినట్లు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1 కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చికెన్ బాగా కుక్ అయిపోతుంది. ఈ టైంలో చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకుంటే టేస్టీ అయిన చిక్కటి గ్రేవీతో chicken curry రెడీ అయిపోతుంది. రోటీతో, రైస్తో, వడ, దోశతో చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మసాలా పెట్టి చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.